హలో అండి, hi, welcome back to my channel. మరి శ్రీరామనవమి వస్తుంది కదా, ఏదైనా స్పెషల్ చేసుకోవాలి కదా. ఇదైతే శ్రీరామనవమి స్పెషల్ లడ్డు అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే కేవలం రెండే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి చాలా టేస్టీగా నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయి మరి ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత వేడైన తర్వాత దీనిలోకి మనం ఒక కప్పు వరకు వీట్ ఫ్లోర్ వేసుకోవాలి. గోధుమ పిండి ఒక కప్పు వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మంచి కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు చక్కగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఆపకుండా. దాదాపు ఐదు నిమిషాల నుండి ఆరు నిమిషాల వరకు కలిపినట్లయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా వదిలేసామంటే అడగంటుకుపోతుంది, టేస్ట్ అనేది అంతా బాగుండదు. కాబట్టి ఈ విధంగా మాడిపోకుండా చూసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ కాస్త చేంజ్ అయిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది ఇప్పుడు. ఇక ఇలా ఒకసారి కలిపేసుకొని ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇదే వేడిగా ఉన్నప్పుడు ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసేసుకుందాం. ఇంకా కావాలంటే మీరు కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను కప్పు కంటే కొద్దిగా తక్కువ వేసాను అంతే. స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది ఈ కొలతలతో అయితే. ఇలా ఈ వేడిగా ఉన్నప్పుడే ఈ బెల్లాన్ని కాస్త ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి పిండిలోకి. అప్పుడు ఇదంతా కూడా ఈవెన్గా మనకు రెండు కూడా చక్కగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకున్నట్లయితే ఈ వేడికే చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది మనకి ఫైనల్గా. ఒక రెండు నిమిషాలు కలిపామంటే అంతే, బెల్లం అంతా కూడా పూర్తిగా మెల్ట్ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎట్లాగో మనకి గోధుమ పిండి ఉంటుంది, బెల్లం ఉంటుంది కదా, ఈజీగా అప్పటికప్పుడు అయితే చేసుకోవచ్చు, నిమిషాలు అయిపోతుంది. చాలా ఈజీ స్వీట్ అని చెప్పచ్చు. అలాగే ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, పాకం పట్టే పని లేకుండా ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసిద్దాం. ఇదే స్టవ్ మీదకి ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాం. నేను ఆల్రెడీ మెల్ట్ చేసి పెట్టుకున్న నెయ్యిని గేదె నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. నేను ఇక్కడ బాదం అలాగే కాజు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే నెయ్యితో ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అదే బెల్లం గోధుమ పిండి అందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి యాలకుల పౌడర్ వేస్తున్నాను. నేను ఒక రెండు యాలకులు దంచి వేస్తున్నాను. ఇలా మంచి స్మెల్ అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేడి చేసుకోవాలి. వేడి చేయడం వల్ల ఈ బెల్లం అనేది కాస్త మెల్ట్ అయ్యి మనకి లడ్డు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అయినా కూడా మీకు పొడి పొడిగానే ఇలా డ్రైగానే అనిపించింది అనుకోండి, ఒక one or two teaspoon వరకు అలా వాటర్ ఇలా జీలకర్ర ఇవ్వండి, అంతే, ఎక్కువ వేయకూడదు. ఇలా జస్ట్ తడిపినట్టు చేస్తే కనుక మనకి తేమ తేమగా అయ్యి లడ్డు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనిద్దాం.
చేతికి కాలనంతగా ఉండేలాగా చేసుకున్న తర్వాత చేతికి కాస్త ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇప్పుడు లడ్డు కట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోవచ్చు. నేను ఈ విధంగా చిన్నగా కాకుండా మరి పెద్ద కాకుండా మీడియం సైజులో చేస్తున్నాను. చూడండి, లడ్డు తయారు. అంతే, చాలా ఈజీ కదా, సింపుల్ కదా చేసుకోవడం, చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫెస్టివల్కి మరి మీరు కూడా ఈ లడ్డుతో ఎంజాయ్ చేయండి. ఇంట్లో ఉండే గోధుమ పిండి అలాగే బెల్లంతో ఎంచక్కా ఇలా ఫ్రై చేసి లడ్డు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.